పేము చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. వెదురు కానీ, పేము కానీ, నేరేడు కానీ, పనస కానీ, చాలా చెట్లు ఉన్నాయి. రకరకాలైనటువంటి చెట్లు ఉన్నాయి. మొత్తానికైతే ఇలాంటి చోట్ల మేమైతే ప్రయాణిస్తున్నాం. ఈ పేముళ్ళు ఈ గుచ్చుకుంటే కనుక చాలా ఇబ్బంది అన్నమాట, విషం ఎక్కిపోద్ది. చూస్తున్నారా, ఇవన్నీ కూడా కొండ చర్యలు. కొండ చర్యలు విరిగిపడ్డప్పుడు విపరీతమైనటువంటి వరదలు వచ్చినటువంటి ప్లేసెస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈ రంగురాళ్ళు అంటే అంటారు కదా, రంగురాళ్ళు లాంటివి కూడా ఇలాంటి దగ్గరకు వచ్చిన తర్వాత కనపడతాయి. కానీ ఏ ఒరిజినల్ ఏ డూప్లికేట్ మనకు తెలియదు. మనం ఎప్పుడు అమ్మలేదు, ఎప్పుడు చూడలేదు. అంటే చూడలేదు అంటే చూస్తుంటాం తప్ప మనం అలాంటి పెద్ద పట్టించుకోం. కష్టపడ్డటువంటి కష్టార్జితం మన దగ్గర ఉండట్లేదు. వీటి వల్ల మోసం చేసి మనల్ని దోసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఏంటంటే ఇలాంటివి మనం నమ్మం. ఇకండి ఇవి కూడా ఇవన్నీ ముళ్ళ తుప్పలు, మీకు అందరూ తెలుసు కదా, చాలా డేంజర్ అనమాట. ఇలాంటి చోట్ల ప్రయాణం చేస్తున్నాం. మరి అడుగడుగున ఉంటాయి ఇలాంటి. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు. ఈ కనబడుతుంది కదండి, ఈ కిందన పక్కనండి గెడ్డ. ఈ గెడ్డ ఒడ్డు కాడ నుంచి మేము ప్రయాణిస్తున్నాం అనమాట. ఇక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి జంతువులు, కొండ చిలువలు, గూరగేదెలు, ఇవన్నీ పులులు, ఇవన్నీ కూడా ఉంటాయి. అయినా సరే కానీ చక్కగా దేవుడు మాకు వెనక ముందు ఆయనే అండగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాడు. మాకైతే భయం లేదు, దిగులు లేదు, చింత లేదు, ఏమీ లేదు. చక్కగా ఇప్పుడే డ్రింక్ తాగి హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారా ఎలాంటి కారు అడవిలో ఉన్నామో. అసలు ఎటువైపు చూసినా ఏం కనబడదు. ఇక్కడ సిగ్నల్ ఉండదు, మనుషులు ఉండరు. ఇక్కడ ఏదో ప్రమాదకరమైన జంతువులు తప్ప అవి కూడా మాకేం చేయట్లేదు. ఇదిగో పెద్ద పెద్ద పుట్టలు కూడా ఉన్నాయండి. ఇదిగో పెద్ద పెద్ద పుట్టలు ఉన్నాయి. అంతా యెహోవా ఈరే.